ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు వినూత్నంగా బోధిస్తూ వారి మనసుల్లో చెరగని ముద్ర వేశారు ఓ ఉపాధ్యాయుడు. ఆటపాటలతో పాఠాలు చెబుతూ అందరి మన్ననలు పొందుతున్నారు. మూసధోరణికి స్వస్తి పలికి విద్యార్థులు కష్టంగా కాకుండా ఇష్టంగా నేర్చుకునేలా సరికొత్త విధానాల్లో బోధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ప్రాథమిక పాఠశాల పిల్లలకు ఆటలు, పాటలు, కథల ద్వారా పాఠ్యాంశాలపై ఆసక్తి పెంచుతున్నారు రమేష్ అనే ఉపాధ్యాయుడు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పహిల్వాన్పూర్ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్న రమేష్ విద్యార్థుల మనసుకు నచ్చే విధంగా బోధనలు చేస్తున్నారు. కేవలం పాఠశాలకే పరిమితం చేయకుండా యూట్యూబ్లోనూ వీడియోలను అప్లోడ్ చేసి అందరికీ అందుబాటులో ఉంచుతున్నారు. వినూత్న బోధన ద్వారా విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, ముఖ్యమంత్రి మెప్పు పొందారు. పాటల పాఠాలు అనే పుస్తకం ఆడియో సీడీని రూపొందించారు. విద్యా వ్యవస్థ దిగజారిపోవడానికి కారణాలు అన్వేషిస్తూ రావాల్సిన మార్పులను వివరిస్తూ విద్య వికసించేదెలా అనే పుస్తకాన్ని ఇటీవల ఆవిష్కరించారు. ఈ పుస్తకాన్ని 2015లో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ పాఠశాలల కోసం తీసుకోవడం రమేష్ ప్రతిభకు నిదర్శనం.
I'm studying in 4th class. మా సారు ఆటపాఠాల ద్వారా పాటలు నేర్పిస్తాడు, చాలా అర్థమయ్యేటట్టు చెప్తాడు.
రమేష్ సార్ రాకముందుకున్న బుక్కులు చెప్పేటప్పుడు నాకు అర్థం కాకపోయి ఈసారి వచ్చినాక పాటలతో పాట చెప్తున్నాడు. నాకు చాలా మంచిగా అర్థమవుతుంది. పాటలు కాకుండా నాకు ఆటలు కూడా నేర్పిస్తున్నాడు.
ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య రోజురోజుకు తగ్గిపోతున్న నేటి రోజుల్లో ఓ ఉపాధ్యాయుడు విలక్షణ బోధనతో అందరినీ ఆకర్షిస్తున్నాడు. నల్గొండ జిల్లా దుబ్బాక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఈయన పేరు రమేష్. గ్రామంలో ఇంగ్లీష్ మీడియం లేకపోవడంతో ప్రైవేటు స్కూళ్లను ఆశ్రయిస్తున్నారని గ్రహించిన రమేష్ తమ పాఠశాలలో కూడా ఇంగ్లీషు సబ్జెక్టులో పిల్లలు రాణించేలా ప్రణాళిక సిద్ధం చేశాడు. తోటి ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులకు అనుగుణంగా ఇంగ్లీష్తో పాటు ఇతర సబ్జెక్టుల్లోనూ మెళుకువలు నేర్పడం మొదలెట్టారు. పద్యాలు, పాటల రూపంలో బోధిస్తూ స్టూడెంట్స్ ను భావి పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు.
మంచి విద్య, నాణ్యమైన విద్య అందించగలుగుతాననే నమ్మకంతో మా పిల్లల్ని కూడా నేను చేర్పించగలిగాను.
రమేష్ అకుంఠిత దీక్షకు గ్రామస్తుల్లో మార్పొచ్చింది. తమ పిల్లలను సైతం ఇదే పాఠశాలకు తీసుకువస్తుండటంతో స్థానికులు కూడా వారి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా విద్యా వాలంటీర్ను ఏర్పాటు చేసి అందుకయ్యే ఖర్చును రమేష్ భరిస్తున్నాడు. గతంలో పనిచేసిన పాఠశాలలో రమేష్ చేసిన మార్పులు ఎందరికో ఆదర్శమయ్యాయి. ఈయన విద్యాబోధనలతో లక్ష్మీదేవిగూడెం పాఠశాలలో 20 మంది విద్యార్థులు గురుకుల పాఠశాలల్లో ప్రవేశం పొందారు. ప్రతివారం విద్యార్థుల తల్లిదండ్రులతో వారి ప్రోగ్రెస్ను వివరిస్తూ ఆదర్శమయ్యాడు.
రమేష్ గారు పాఠశాల చేస్తున్న సేవలు చిరస్మరణీయం, అజరామరం.
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పసిపిల్లల చదువే దానికి విత్తు.
లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మబడి. ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మబడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. చిన్ని చిన్ని చేతులతో మోయలేని బరువులతో పసిపిల్లల మనసులో గాయాలై రేగితే, చిన్ని చిన్ని చేతులతో మోయలేని బరువులతో పసిపిల్లల మనసులో గాయాలై రేగితే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, భావి భారతీ ఆశల బాల్యం ఇంకెక్కడిది, బాల్యం ఇంకెక్కడిది. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగతి గదులే రేపటి తరగని నిధులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
53. Okay, good.
పాఠం ఏదైనా కాలం ఏదైనా చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే. పాఠం ఏదైనా కాలం ఏదైనా చెప్పే చదువేదైనా బాల్యమొక్కటే. పువ్వంటి పసిప్రాయం వసివాడిపోకుండా.
Okay.
Come on, come on, train, platform number. Come on, come on. Oh,
What is this, sir?
it is a, is it a cow? No, it is not a cow. What is this? Giraffe. Wow. Giraffe.
Giraffe.
Wow. Giraffe has a long neck.
పసిపిల్లల చదువే దానికి చదివే నా ప్రాణమంటూ, చదివే
Which animal has a long neck? Giraffe.
Giraffe.
నా జ్ఞానమంటూ
Do you know giraffe? Giraffe is a tall animal. Tall అంటే పెద్దగా ఉంటుంది ఇట్లా.
వెళ్ళాలి బాలలు, మీరు బాగా చదవాలి బాలలు.
It is a big, it is a tall, tall, not.
బడిలోకి వెళ్ళాలి బాలలు, మీరు బాగా చదవాలి బాలలు.
బడిలోకి వెళ్ళి మీరు బాగా చదివితే మీ భవిష్యత్తు బాగుపడుతుంది.
బడిలోకి వెళ్ళాలి బాలలు, మీరు బాగా చదవాలి బాలలు. బడిలోకి వెళ్ళాలి బాలలు, మీరు బాగా చదవాలి బాలలు.
How many fans do you have? What is this? It is a hall. Yes, it is a, okay, okay. 3 fans. That is a kitchen. Oh, okay. First, how many fans here in this hall? Hall లో 2
పలక బలపం బట్టి పాఠశాలకు వెళ్ళి బుద్ధిగా కూర్చొని శ్రద్ధగా చదవాలి.
బుద్ధిగా కూర్చొని శ్రద్ధగా చదవాలి.
అక్షరాలు నేర్వాలి బాలలు, వాటితో పదాలను రాయాలి బాలలు.
అక్షరాలు నేర్వాలి బాలలు, వాటితో పదాలను రాయాలి బాలలు.
అక్షరాలు నేర్చి మీరు పదాలను రాసేస్తే అన్ని పుస్తకాలను చదివేయొచ్చు.
బడిలోకి వెళ్ళాలి బాలలు, మీరు బాగా చదవాలి బాలలు. బడిలోకి వెళ్ళాలి బాలలు, మీరు బాగా చదవాలి బాలలు.
చదువు రాని మొద్దును కదలలేని ఎద్దంటారు, విద్య లేని వాడిని వింత పశువు అంటారు.
విద్య లేని వాడిని వింత పశువు అంటారు.
చదువు విలువ తెలుసుకోండి బాలలు, మీరు తప్పకుండా చదువుకోండి బాలలు.
చదువు విలువ తెలుసుకోండి బాలలు, మీరు తప్పకుండా చదువుకోండి బాలలు.
చదువు విలువ తెలుసుకొని తప్పక చదివితే మీ జీవితమే మెరుగుపడుతుంది.
బడిలోకి వెళ్ళాలి బాలలు, మీరు బాగా చదవాలి బాలలు. బడిలోకి వెళ్ళాలి బాలలు, మీరు బాగా చదవాలి బాలలు.
పెద్దలను గౌరవిస్తూ, గురువులను పూజిస్తూ, పుస్తకాలను ఆరాధిస్తూ, పాఠాలను వల్లెవేస్తూ,
పుస్తకాలను ఆరాధిస్తూ పాఠాలను వల్లెవేస్తూ,
సంఘంలో మీరంతా బాలలు, సక్కంగా బ్రతకండి బాలలు.
సంఘంలో మీరంతా బాలలు, సక్కంగా బ్రతకండి బాలలు.
సంఘంలో.